రైతులంటే బాగా చులకనైపోతా ఉంది రోజు రోజుకి. ఈ telangana రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే 6 గ్యారెంటీలను ఒకటి చెప్పారు కదా, దాంట్లో ప్రధానంగా ఇదిగో rythu bharosa, కేవలం rythu bharosa గురించే మాట్లాడుతున్నాం.
హ్మ్. రైతు
10 సంవత్సరాలు అంటే కేసీఆర్ పరిపాలించినటువంటి 10 సంవత్సరాలు మ్యాక్సిమము జూన్ ఎండింగ్ కల్లానో జూలై ఫస్ట్ లేకపోతే సెకండ్ వీక్ కల్లా రైతు బంధు పైసలు 10,000 రూపాయలు, అంటే ఒక్కో పంటకు 5,000 రూపాయలు పడేది.
10 సంవత్సరాలు. టంచన్‌గా ఇచ్చేసేవారు. జూలై ఫస్ట్ వీక్. కేసీఆర్ ఉన్నప్పుడు.
ఇక అది రికార్డులు చూసుకోండి, మనం చెప్పేదానికి కాదు, రికార్డులు తెలుసు, తీసుకున్నటువంటి రైతులకు కూడా లబ్ధి పొందిన రైతులకు తెలుసు.
తెలుసు. తెలుసు.
ఇక ఇంకో టర్మ్ వచ్చేసరికి డిసెంబర్
డిసెంబర్ ఎండింగ్ అవును.
ఎండింగ్ లేదా జనవరి ఫస్ట్ వీక్లో కానీ పైసలు పడేటి.
సెకండ్ ఎండింగ్ అవును.
ఈ రెండు దఫాలు కూడా క్లియర్గా పడేటి. కేసీఆర్ ఇచ్చేటటువంటి 10,000 సరిపోవట్లేదు, 15,000 రూపాయలు ఇస్తాం మేము, ఒక్కొక్క దఫాకు వచ్చేసేసి 7,500 రూపాయలు ఇస్తామని చెప్పి రైతులకి వీటితో పాటు ఇక చూడండి ఒకసారి 15,000 రైతుకి, కౌలు రైతుకి,
హ్మ్. ప్రతి సంవత్సరం అన్నారు.
ప్రతి పంటకి 15, ప్రతి ఏటా 15,000 అన్నారు.
అదే ప్రతి ఏటా.
ఎవరికి? రైతుకి, కౌలు రైతుకి.
కౌలు రైతుకి. అవును.
మళ్ళీ వ్యవసాయ రైతుకి వచ్చేసేసి 12,000 రూపాయలు అని చెప్పారు.
హ్మ్.
బోనస్కి 500 అని చెప్పారు. ఈ బోనస్ అటే పోయింది, వ్యవసాయ కూలీలు అటే పోతే ఇప్పుడు ఏం పంచాయతీ పెట్టారు తెలుసా అండి? ఏం పంచాయతీ పెట్టారంటే వాళ్ళకి సంబంధించినటువంటి దినపత్రికలే, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి ఫేవర్గా రాసుకొచ్చేటటువంటి దినపత్రికలే ఇవాళ ఇగో కౌలు రైతు యజమాని మాట్లాడుకోవాలట.
కౌలు రైతు యజమాని మాట్లాడుకోవాలి.
అసలు జూన్లో ఇవ్వాల్సిన రైతు బంధు ఎంతమంది అయితే రైతులు ఉన్నారో అందరికీ తెలుసు.
అందరికి తెలుసు. అవును.
ఆ లబ్ధి పొందిన వాళ్ళ అకౌంట్లో పైసలు పడేటి, పంట మంచిగా పెట్టుకునేటోళ్ళు.
పెట్టుకున్నారు. మంచి ధరొచ్చింది.
కేసీఆర్ పైసలు వేసిండు గత ప్రభుత్వం.
అవును.
ఈ ప్రభుత్వం ఇగో ఈ రోజు సెప్టెంబర్ కూడా అయిపోవస్తా ఉన్నా కూడా ఇంతవరకు రూపాయి ఇవ్వకపోగా ఇప్పుడు ఎట్లా దిలీప్ గారు ఇప్పుడు ఏం చెప్తున్నట్టు వాళ్ళు పంట వేసిన వాళ్ళకే పైసలు ఇస్తారు.
పంట ఏసిన వాళ్ళకే ఇస్తా అంటున్నారు.
పంట వేసిన నాది భూమి, మీది పంట, మీరు పంట వేశారు, నేను మీకు కౌలుకి ఇచ్చిన, నేను యజమాని.
హ్మ్. మరి ఓకే. ఓకే.
మీరు ఏం చేయాలంటే ఓ వైట్ పేపర్ మీదనో లేకపోతే ఆడ గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గరనో ఏడనో ఒక్కడో ఒప్పుకోవాలట, మాట్లాడుకోవాలి ఫస్ట్. రైతు బంధు దిలీప్ గారికి ఇచ్చేయండి, మీకు ఇచ్చేయాలి, నేను ఒప్పుకుంటున్నా, భూమి నాది, నీకు కౌలుకి ఇచ్చిన.
హ్మ్. అదే మాకిచ్చండి. అవును. కానీ పంట నేనేస్తాను. నేను.
ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది, పంట వేసిన వాళ్ళకే ఇచ్చిందని చెప్తే నువ్వేమంటావు, ఏ ప్రభుత్వం నాకే ఇస్తుందని చెప్తుంది, నేనే ఇదే కుమ్ములాట.
మన ఇద్దరి మధ్యలో కుబులాట.
అంటే దసరాకి వీళ్ళు rythu bharosa ఇస్తామని చెప్తా ఉన్నారు, దసరాకి rythu bharosa ఇస్తామంటున్నారు.
ఓకే.
కానీ ఇగో ఊళ్ళల్లా రైతులు రైతులే ఈజీగా తగాదా కదా.
హ్మ్. అవును. కొట్లాట అవును. రైతుల మధ్యలో కొట్టుకుంటున్నారు.
నువ్వు పంట వేసినావు, భూమి నాది, లాస్ట్కి ఈడికి వచ్చిందండి rythu bharosa. లాస్ట్కి rythu bharosa ఏడికి వచ్చిందంటే ఇప్పుడు అదే స్టార్ట్ అయింది ఆల్రెడీ, ప్రతి ఊర్లో కూడా ఇదే స్టార్ట్ అయింది.
అదే ఇదే ఇష్యూ. చివరికి ఇక్కడొచ్చింది.
రైతుకి కౌలు రైతుకి ఎవరికి ఇస్తారు పైసలు? భూమి గల్లోడికి ఇస్తారా, పంట వేసినోడికి ఇస్తారా పైసలు?
అరే మీరు పైసలు ఇవ్వకపోగా జూన్ జూలైలో ఇవ్వాల్సినటువంటి పైసలు ఇగో ఇప్పటి వరకు రాలేదు. దసరాకి ఇస్తామని చెప్తారు, దసరాకి ఏదో ఒకటి చేసి చేస్తారు ఇక.
దసరాకి ఇస్తారు. ఓకే.
కానీ ఈ పంచాయతీ తేలాలి కదా ఫస్ట్.
మధ్యలో ఈ పంచాయతీ పెట్టారు కదా!
ఈ పంచాయతీ పెట్టారు, ఇప్పుడు గొడవలు కొట్లాట్లు ఈ పంచాయతీలు ఎన్ని ఉంటాయి ఇక. ఇగో ఇట్లా అండి పరిపాలించేది. రైతు అంటే అరే వెన్నుముక ఆయనే, అన్నం పెట్టేటోడు రైతన్న అంటే అసలు ఏమి మిగలవు రైతుకి.
అన్నం పెట్టేవాడు.
అయినా కూడా రైతుల జీవితాలతోటి ఇక్కడ ఆగమడుతారు. ఏం మనం ఏం చెప్తలేము, ఏదో ఊహించుకొని మేము చెప్తలేము. ఇగో మీరు ఇచ్చినటువంటి భరోసాలోనే ఇగో ఇప్పుడు మీరు చెప్పేటటువంటి స్టేట్మెంట్ల గురించే మేము మాట్లాడుతున్నాం.
ఉన్న వాస్తవాలు.
ఎట్లా చెప్పండి మరి, ఇంకా ఏ రకంగా రైతులది ఓ కొలిక్కి వస్తుంది? ఫస్ట్ వేసినటువంటి rythu bharosa వీళ్ళు అది జనవరిలో వేయాలి.
హ్మ్. హ్మ్.
జనవరిలో వేయకుండా దాన్ని మళ్ళీ మే నెల దాకా తీసుకొచ్చారు. సరే రైట్ ఓకే, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, కొద్దిగా అటు ఇటు ఉంటుంది, సర్దుకోవాలి, పైసలు అటు ఇటు అవుతాయి.
ఓకే. 2, 3 నెలలు. హ్మ్.
ఇప్పుడు కూడా సరే కొద్దిగా అటు ఇటే అయింది అని అనుకుందాం, అటు ఇటే అయింది వేస్తా అని చెప్తున్నారు.
హ్మ్.
కానీ మరి ఈ పంచాయతీ ఎక్కడదండి నాకు అర్థం కాదు.
తాంబూలాలు ఇచ్చి తన్నుకు చావంటారన్నట్టు చేశారు.
దసరా పండగ జరుపుకోవాలా లేకపోతే రైతులు రైతులు పంచాయతీలు పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితికి ఉన్నది. ఇగో ఏదో ఒకటి మాత్రానికి ఖచ్చితమైనటువంటి ఫైనల్ చేయండి, ఫైనల్ చేయాలి. ఎందుకనంటే ఈ పంచాయతీలు పెట్టుకునేటువంటి ప్రయత్నం కాకుండా రైతు భరోసాపై మరొకసారి చాకచక్యంగా క్లుప్తంగా ఆలోచన చేసి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ఇగో ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది.
ప్రభుత్వాలు కూడా రైతులకి ముఖ్యంగా ఎందుకు చిన్న ఇప్పుడు ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వాన్ని చూసుకున్నా రైతుల నోట్లో మట్టి కొడతారు.
కొడతారు
ఎందుకు కొడతారంటారు అసలు మెయిన్ రీజను?
ఇక అంతే. ఇక రైతు అనేటోడు ఎవరు మాట్లాడరు, ఏమి ఎవరి గురించి వెళ్ళి ఇక అంతా ఇది ఉంటుంది,
మాట్లాడరు. మేము రైతు ప్రభుత్వం, మాది రైతు రాజ్యం, మేము రైతులకి ఇంత చేస్తాం అని ఎన్ని ప్రభుత్వాలు చెప్తున్నా కూడా రైతులకి ఏం నోడుతున్నాం?
అన్నీ చెప్తాయి. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఇది ఉన్నది కథ. రైతుకి కౌలు రైతుకి అంటే భూమి గల్లాయనకి కౌలు చేసుకునే ఆయనకి మధ్యలో గొడవ పెట్టేటటువంటి పంచాయతీ ఇగో లాస్ట్కి ఇట్లా తయారైంది rythu bharosa.
పంచాయతీ అయిపోయింది.